గారు ఆరేకల్లులో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని సంబోధిస్తూ మాట్లాడడం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి కాషాయ కమండలం ఇస్తాము, అదేవిధంగా ఆదోనిలో నిన్ను పాతరేస్తా పాతేస్తాను, నాలుక చీరేస్తాను, మా కుటుంబం గురించి మాట్లాడొద్దు, నువ్వు రాజకీయంగా పనికిరావు, నేను అభివృద్ధి చేస్తాను, ఈ మాటల మీద మాట్లాడడం జరిగింది. పార్థసారథి గారిని మేము డైరెక్ట్గా ఒకటే మాట మాట్లా అడుగుతున్నాం, క్వశ్చన్ చేస్తున్నాము. అయ్యా పార్థసారథి గారు ఇంతవరకు ఉన్నారు, ప్రజల దగ్గరికి మీరు వెళ్ళండి, ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా మాట్లాడొచ్చు, కానీ మీ ప్రజాస్వామ్యంలో మీరు వెళ్ళి ప్రజల దగ్గర తెలుసుకోండి మీరు ఏం చేస్తారు, భవిష్యత్తులో ఇంకా ఏమన్నా చేస్తారా చేయరా అనే దాని గురించి మాట్లాడాలి. కానీ మీరు వచ్చినప్పటి నుండి కూడా మా ఎమ్మెల్యే అన్న గారి మీద పడుతున్నారు. అసలు ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడడం కాదు. మీరు డాక్టర్ అయ్యి కోవిడ్లో మీరు ఎక్కడున్నారు అంటే మీరంతా కూడా స్వార్థపరులు. కోవిడ్లో మీరు డాక్టర్గా డాక్టర్గా ఉండి ఆదోని గురించి ఏమైనా ఆలోచించారా, లేదంటే కోవిడ్లో ఏమైనా ఒకరికి చికిత్స అందించారా? మరి ఏ విధంగా మీరు ఆదోని అభివృద్ధి చేస్తామని మీరు మాట మీరు ప్రజలను అడుగుతున్నారో మాకు అర్థం కావడం లేదు. నేను కూడా అంటా, ఈరోజు నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తే నన్ను గెలిపిస్తే నేను చేస్తానని చెప్తాను, కానీ అది కాదు. మీరు గతంలో ఆదోనికి ఏమైనా చేశారా, ఏమైనా సర్వీస్ చేశారా? మీరు ఏమి చేయకుండా మీరు నన్ను గెలిపిస్తే నేను చేస్తాను అనేది అది కరెక్ట్ కాదు. మీరు ఏదైతే ఉందో, మీ కూటమి ఏదైతే ఉందో మీరు ప్రజలకు ఏం చేస్తారో చెప్పి మీరు ఓట్లు అడుక్కోండి, అంతేగాని అది కాకుండా ఎమ్మెల్యే అన్నగారిని పదే పదే ఈ విధంగా మాట్లాడితే మేము కూడా చూస్తూ ఊరుకోం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వెళ్ళండి. మీరు ఓట్లు మీరు గె మీరు గెలుస్తామని అంటున్నారు కదా, మీరు గెలిచండి, ప్రజల ఆశీర్వాదం ఎవరికి ఇస్తే వాళ్ళు గెలుస్తారు. అంతేగాని పదే పదే మీరు ఈ విధంగా మాట్లాడుతుంటే ప్రజలు కూడా అసహించుకుంటారు. అంటే ఆదోని చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఈ విధంగా రెచ్చగొట్టి ప్రజలను మీరు రెచ్చగొట్టి వెళ్ళిపోతారు ఎక్కడికో దగ్గరికి. మీరు ఇక్కడ ఉన్నారో లేదో కూడా తెలియదు మాకు. నేనే మొన్న క్యాన్వాసింగ్కి వచ్చాను, మా వాళ్ళు చెప్పే వరకు అక్కడ మీరు ఉన్నారనేది కూడా మాకు తెలియదు. అమ్మ ఆయన బీజేపీ క్యాండిడేట్ అమ్మ, మీరు పోయిన ఇల్లు అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మేము కూడా మాట్లాడచ్చు, మీ నాలుక చీరేస్తామని మాట్లాడచ్చు, మిమ్మల్ని నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడచ్చు అని అని మేము అన్ని మాట్లాడచ్చు, కానీ మేము మాట్లాడలేము. ఎందుకంటే అది మా సంస్కారం కాదు. ఫస్ట్ సంస్కారంగా మాట్లాడడం నేర్చుకోండి. సరే, ఈరోజు ఎమ్మెల్యే అన్న గారు మా మీద కేసులు ఉన్నాయి అది ఇది అని అన్నారు, మా కుటుంబం గురించి మాట్లాడ మాట్లాడొద్దు అన్నారు. మీరు కేసు ఉందని మా ఎమ్మెల్యే అన్నగారు అన్నప్పుడు లేదని నిరూపించుకోండి, అంతేగాని మా కుటుంబం గురించి మాట్లాడద్దు అంటే మీ కూటమి వాళ్ళే మా అన్నని ఎన్నిసార్లు అనలేదు. మా అన్న భార్య ఎక్కడ, మా సాయిప్రసాద్ అన్న గారి భార్య ఎక్కడికి, ఆమె గుడి ఇల్లు తప్ప ఏమీ తెలియదు. అలాంటి మహిళను పట్టుకొని మీరు ఎన్నిసార్లు మాట్లాడలేదు అంటే మీకు మీ మీ మాత్రమే కుటుంబాలా? అంటే మా ఇక్కడ ఉండే వాళ్ళు మా ఎమ్మెల్యే అన్నగారు వాళ్ళది కుటుంబం కాదా? వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా? ఏ విధంగా మాట్లాడతారంటే మీకు న్యాయమా మాకు న్యాయమా? ఏదైతే మీరు స్టార్ట్ చేస్తారో మరి మేము కూడా అక్కడ మేము కూడా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇది ఎందుకంటే మా అన్న ఇంతవరకు కూడా, మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఇంతవరకు కూడా మీరు ఎన్ని మీ కుటుంబాలు ఎన్ని మాట్లాడినా ఏ రోజు కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. కావాలంటే మీరు ఎంతమంది మీడియా ఉంటే అంతమంది మీడియాను ఒకసారి తీసుకొని చూడండి. కానీ మీరు వచ్చినప్పటి నుంచి ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ప్రజలు ఈరోజు మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు దాదాపు రెండు సంవత్సరాలు గడప గడప తిరగడం జరిగింది. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకు ఏం చేయాలని, ఏం చేశామని అడిగారు, ఏం చేయ ఏం చేయాలనేది కూడా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్న గారు త్వరలో మళ్ళీ విడుదల చేస్తారు. అంతేగాని మీరు ఏమి చెప్పకుండా పర్సనల్ గా కుటుంబాల మీద మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇదే విధంగా మరోసారి మాట్లాడితే ఖబర్దార్ అని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకొకటి, మీరు కూటమి కూటమి అంటున్నారు, రెండు మీకు ఇరవై నాలుగు రోజుల్లో నేను ఎమ్మెల్యేగా గెలుస్తానని అంటున్నారు. రెండు ఇరవై నాలుగు రోజుల్లో మీ కూటమి కుప్పకూలుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నా వైఎస్ఆర్సీపీ.
నిన్న జరిగినటువంటి పార్థసారథి గారు ఓట్ల గురించి ఆరెకల్కి వెళ్ళి ప్రచారానికి వెళ్ళిన తను వాళ్ళ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఆదోని ప్రజలకు ఏ విధంగా ఆదుకుంటారు, ఏ పథకాలు ఏ సంక్షేమ పథకాలు వాళ్ళు అందించి పేద ప్రజలకు న్యాయం చేస్తారనే విధంగా మాట్లాడాలే తప్ప ఆదోని సాయిప్రసాద్ రెడ్డికి ఒక టార్గెట్ చేసుకొని ఆయన గురించి తప్పుగా మాట్లాడడం ఇది ఎంతవరకు? మీరు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు, ఒక ఎమ్మెల్యే గురించి అలా దిగజారి మాట్లాడడం మీకు ఎంతవరకు ఇది న్యాయం అనేది నేను అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా మీరు మాట్లాడడం చాలా తప్పు, రెచ్చిపోయే వ్యాఖ్యలు మీరు చేస్తూ ఉన్నారు, దీన్ని మీరు మానుకోండి. సాయిప్రసాద్ రెడ్డి గారికి మీరు నేలక కోస్తాము అంటే మేము కూడా మిమ్మల్ని నేలక కోసి ఆదోన్లో ఏ డిపాజిట్ లేకోకుండా ఓడించి మిమ్మల్ని మళ్ళీ ఆదోనికి పొలిమేర కూడా దాటుకోకుండా చేసే సత్తా ఆదోని ప్రజలకు ఉందని చెప్పేసి నేను బహిరంగంగా చెప్తున్నాను. మీకు ఇది హెచ్చరిక అనుకోండి. మీరు మరొక్కసారి కానీ మా ఎమ్మెల్యే గారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసినారంటే ఖబర్దార్, మీరు ఎక్కడైతే ఉంటారో మేము కార్యకర్తలు అక్కడికే వచ్చి మిమ్మల్ని నిలదీసి ఏదైతే భూ కబ్జాలు అంటున్నారు ఏంటో మీరు ఏదన్నా ప్రూఫ్ ఉంటే చూసి మాట్లాడండి, మీరు ఏదన్నా ఉంటే మీడియా ప్రకారంగా చూపించండి దాని గురించి. ఈరోజు మా ఎమ్మెల్యే ఆదోనికి ఎంత అభివృద్ధి చేసినారనేది మీకు ఏమన్నా తెలుసా? తెలియకపోతే ఆదోని ప్రజలను కనుక్కోండి. మీరు ఆదోని ప్రజలు ఆయనకు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారంటే ఆయన ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
మీరు ఆయనకి శత్రువు కాదంటున్నారు, అయినా మీరు వ్యాఖ్యలు అలా చేసి శత్రుత్వాన్ని పెంచాలని చూస్తూ ఉన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారికి ఓర్పు సహనం ఉంది కాబట్టి ఆయన ఏమీ అనలేకపోతున్నారు. కానీ మేము కార్యకర్తలు, నాయకులు మీరు అంటా ఉంటే చూస్తూ మేము చేతులు కట్టుకొని కూర్చునేంత దద్దమ్మలు అయితే కాదు మేము. కాబట్టి మీరు ఆలోచన చేసి మాట్లాడాలి. ఈరోజు ఆదోని అభివృద్ధిలో ఉందంటే ప్రతి వార్డుకి వెళ్ళి చూడండి, డ్రైనేజీలు అయితే కొన్ని చోట్ల అయితే డ్రైనేజ్ సమస్య ఉంది, మేము కాదని చెప్పడం లేదు. ఈరోజు ఇంటింటికి కుళాయిలు ఉన్నాయి, ఎక్కడ చూస్తే సందుల్లో ఏ రోడ్లు వేయించినారు. ఇవన్నీ మన ఆదోనిలో అయితే డిగ్రీ కాలేజ్ అయితేనేమి, అలాగే మెడికల్ కాలేజ్ అయితేనేమి, మళ్ళీ ఇలాంటివన్నీ బైపాస్ ఇవన్నీ చేసినారు, మీకు కనిపించడం లేదా? ఎంతమందికి ఇల్లు లేకున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి ఆదుకున్నారు చెప్పండి. ఇక్కడ ఉండే వాళ్ళు మహిళలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఏ ఒక్కరైనా కానీ వాళ్లకు అమ్మ ఒడి అయితేనేమి, తర్వాత చేయూతనైతేనేమి, పెన్షన్ అయితేనేమి, మళ్ళీ ఇంకోటి ఎన్నో విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. నేను ఆదుకుంటానని చెప్పేసి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలైతే అందిస్తున్నారో అది ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. అలా మీరేం చేస్తారు ప్రజలకు అది చెప్పండి ఫస్ట్. అంతేగాని ఏదో రెచ్చిపోయే వ్యాఖ్యలు చేసి నేలకు కోస్తాను అది కోస్తాను ఇవన్నీ చేతకాని మాటలు మాట్లాడకూడదు. ఈ చేతకాని మాటలు మాట్లాడి లేనిపోనివి మీరు ప్రజలను అల్లకోలం చేయాలని చూస్తున్నారు. కానీ ఒక ఎమ్మెల్యే గారు ఆదోని ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి మా ఎమ్మెల్యే అయితేనేమి, ఎమ్మెల్యే సతీమణి శైలజమ్మ గారు కూడా ఆదోని ప్రజలు తన బిడ్డలుగా భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎన్నో పూజలు చేసి ఆదోని ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ మనసులో గట్టిగా నిర్ణయం ఉంది. కాబట్టి ఈసారి కూడా మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మిమ్మల్ని చిత్తుగా ఓడించి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది హెచ్చరిక అనుకోండి, ఏదన్నా అనుకోండి, మీరు మిమ్మల్ని గిన డిపాజిట్ రాకోకుండా చేస్తానని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నా పేరు జులేఖాబి, నేను వైఎస్ఆర్సీపీ కర్నూలు డిస్టిక్ ఉపాధ్యక్షురాలుగా ఎన్నుకో నన్ను ఎన్నుకున్నారు.